Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ బోండా రెసిపీ అండి. హోటల్ స్టైల్ బోండా కన్నా కూడా చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బోండా కానీ చిన్న పునుకులు కానీ వేసుకోవాలి అంటే మినప్పిండి, బియ్యపిండి వాడాలి. అంతేకాకుండా మైదాపిండి, గోధుమ పిండి కూడా వాడుతూ ఉంటాం. అవేమీ అక్కర్లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా మనం క్రిస్పీ క్రిస్పీ బోండా అనేవి వేసుకోవచ్చండి. ఒక్క కప్పు శనగపిండితో నేను చేసి చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పుకి నిండుగా శనగపిండి తీసుకుని వేసుకోండి. అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ అంటాం. ఆ రవ్వని నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇవి రెండు కూడా బాగా కలిసేంత వరకు కలపండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. సాల్టు, కారము, పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు తెల్ల నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పంచదార వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది హెల్త్కి మంచిదే కాకుండా మనం రెసిపీ తిన్న వెంటనే కూడా ఈజీగా డైజెషన్ అయిపోయి మనకి హెవీగా అనిపించదండి ఫుడ్ అనేది. ఇంగువ కూడా వేసుకున్నాం కదా. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదా. మిక్సింగ్ బౌల్ పక్కన పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ధనియాలను మిక్సీ జార్లో వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని ఒక టీ స్పూన్ సోపు వేసుకోండి. సోంపు అనేది రెసిపీకి టేస్ట్ అనేది ఇవ్వటమే కాకుండా ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ధనియాలు, మిరియాలు, సోపు కూడా క్రష్ చేసుకున్నాం కదా. మరి మెత్తని పిండిలాగా పౌడర్ లాగా గ్రైండ్ అవ్వాల్సిన పని లేదండి. కచ్చపచ్చగా నలిగితే సరిపోతుంది. ఇవన్నీ కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాం కదా. కొంచెంగా వాము వేసుకోండి. వాము అనేది కూడా రెసిపీని ఈజీగా డైజెస్ట్ చేస్తుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా పిండిలో కలిసేంత వరకు ముందు పొడి ఇంగ్రీడియంట్స్ని పిండిలో కలపండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని మరి పిండిని మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోండి. బోండా పిండికి మనం పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలపండి. వాటర్ అనేవి మరీ ఎక్కువగా ఉన్నట్లయితే పిండి లూజు వచ్చేస్తుంది. బోండా అనేవి ఎక్కువగా ఆయిల్ని పీల్చేసుకుంటాయి. బోండా అనేది పిండి అనేది మరీ గట్టిగా కలిపినట్లయితే బోండా అనేది మరీ క్రిస్పీగా రాకుండా గట్టి గట్టిగా వచ్చేస్తాయండి. పిండిని కరెక్ట్గా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ చూసుకుంటూ కలుపుకోండి. వాటర్ అనేవి మరి ఎక్కువ అయినట్లయితే మరి కొంచెంగా రెండు మూడు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల వరకు పిండిని అలా పక్కన పెడితే రవ్వ అనేది వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిపడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఒక గిన్నెలో వేసి బాగా కాగించండి. ఇలా వేడివేడి నూనె పోసినట్లయితే పిండి అనేది బాగా గుల్లగా వస్తుంది. రెసిపీ అనేది క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. వేడివేడి నూనెను పోసి పిండిని బాగా కలపండి. ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళ్ళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. మనకి ఏ సైజులో బోండా అనేది కావాలో దానిని బట్టి పిండి తీసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా కళాయికి ఆయిల్కి పట్టినన్ని పునుకులు వేసుకుని గరిటెతో మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఎక్కువగా మనం మినప్పిండి పునుకులు, మైదాపిండి, గోధుమ పిండి పునుకులు తింటూ ఉంటాం. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో శనగపిండితో పును పునుకులు వేసి చూడండి. ఎక్కువగా కూడా మీకు ఇవే నచ్చినట్లు అనిపిస్తే ఎక్కువగా ఇవే తినాలి అని అనిపిస్తుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకొని తినాలి అని అనుకుంటారు. అంత క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం బోండా తింటున్నప్పుడు మన పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా చాలా బాగా అనిపిస్తుంది.
ఈ విధంగా మిగిలిన పిండిని కూడా కావాల్సిన సైజులో బోండా వేసుకుని మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా డీప్ ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఆయిల్ నుండి తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి శనగపిండి బోండాని సర్వ్ చేసుకోవటమే. దీనిలోకి ఎలాంటి చట్నీ అక్కర్లేదండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టేస్టీగానే అనిపిస్తాయి. సాల్టు, కారం వేసాం, క్రష్ చేసిన ధనియాలు, మిరియాలు, సోంపు పొడి వేసాం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాం, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కొత్తిమీర, కరివేపాకులు వేసాం. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ప్రాసెస్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. రెసిపీ మీరు కూడా ట్రై చేయండి.